వంశధార కాలువల్లో సాగునీరు పరవళ్లు తొక్కుతుంటే రైతులు, ప్రజాప్రతినిధులు ఆనందంతో ఉవ్విళ్లూరుతున్నారు. వంశధార చరిత్రలో ఓ రికార్డు అంటూ ఆయకట్టు రైతులు ఆనందోత్సవాలతో మునిగి తేలుతున్నారు. అందులో గత ఐదేళ్లు నీరు సరఫరా లేకపోవడమే కాకుండా శ్రీకాకుళం జిల్లా పలాస, వజ్రపు కొత్తూరు మండలాల్లో పూడికతీత పనులు చేపట్టలేదు. అక్కడ ఎమ్మెల్యేగా విజయం సాధించిన గౌతు శిరీష తన తొలి ప్రశ్న, డిమాండ్, కమాండ్ అంతా వజ్రపు కొత్తూరు మండలం శివారు భూములకు నీరు అందివ్వాలనే పట్టుపట్టారు. దీంతో ప్రభుత్వం అధికారులలో స్పందన వచ్చింది. ఊభాలు కాకముందే పెద్దపాడు వంశధార కాలువకు జలకళ రావడంతో గ్రామ గ్రామాన సందడి నెలకొంది. ఐదేళ్ల తర్వాత వరి పంటపై ఆశ కలగడంతో స్వచ్ఛందంగా జలహారతి ఇవ్వాలంటూ పలాస ఎమ్మెల్యే గౌతు శిరీషను ఆ ప్రాంతీయులు ఆహ్వానిస్తున్నారు. పెద్దబొడ్డపాడు, సీతాపురం, కొండూరు పరిసర ప్రాంతాల రైతాంగం వంశధార నీరు సాగు చేసేందుకు వస్తుందనుకోలేదు మేడం అంటూ శిరీషకు సెలవిస్తున్నారు. రైతులందరూ ఆనందోత్సవాల్లో ఎమ్మెల్యే శివంగి శిరీష ఒత్తిడితో సకాలంలో సహకరించిన వంశధార ప్రాజెక్ట్ ఎస్ఈ శేఖర్ను అభినందిస్తున్నారు. ఈ జలహారతిలో పాల్గొన్న టీడీపీ అధ్యక్షులు, కార్యకర్తల కూటమి నేతలు పాల్గొన్నారు.
అది చలపతి గారు.
మేడం దండం.